Mytri Media news ఛానల్కు స్వాగతం.
బాపట్ల జిల్లా చీరాల-బాపట్ల పరిధిలో ఉన్న అడివి పల్లెపాలెం, కృపానగర్లలో సముద్రతీరంను గుంటూరు ఎం ఎల్ ఏ గల్లా మాధవి ఆమె కుటుంబ సభ్యులు భ్రమర రిసార్ట్స్ అండ్ డెవలపర్స్ పేరుతో సముద్రాన్ని సైతం ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారని సీపీఎం కేంద్ర కమిటీ సభ్యురాలు డీ.రమాదేవి ఆరోపించారు. పార్టీ నాయకులు మాల్యాద్రి, గంగయ్య, ఎన్. బాబూరావు, ఫణిదపు కొండయ్య తదితరులతో కలిసి సముద్ర తీరంలో పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే గల్లా మాధవితో బాటు బుర్ల వెంకట్రావు యాదవ్ మూడు ఎకరాల పైగా భూమికి డీకే టీ పట్టా జారీ చేయించుకుని సముద్రం తన భూమిలోకి వచ్చిందని బండ రాళ్లతో మూయించడం అక్రమమైన విషయమని తెలిపారు. మత్స్యకారుల కుటుంబాలు తమ తమ బోట్లతో సముద్రంలోకి వేటకు వెళ్లకుండా అడ్డుకుంటున్నారు. ఈ ఈ ఈ ఈ పరిధిలో తొమ్మిది గ్రామాల మత్స్యకార కుటుంబాలు ఇక్కడ నివసిస్తున్నాయి. వీరికి వీరు చేస్తున్న పోరాటానికి సీపీఎం పార్టీ అండగా ఉంటుందని తెలిపారు. మాల్యాద్రి, గంగయ్య, ఎన్. బాబూరావు, ఫణిదపు కొండయ్య తదితరులు.
లేదు. అసలు ఎవరు ఇచ్చారు ఇంటి పట్టా? ఎందుకు ఇచ్చారు డీకే పట్టా? డీకే పట్టా అంటే
మేడం, ఆయన వేసిన పోల్లకు
లేదు. అసలు ఎవరు ఇచ్చారు ఇంటి పట్టా? ఎందుకు ఇచ్చారు డీకే పట్టా? డీకే పట్టా అంటే
మేడం, ఆయన వేసిన పోల్లకు
లేదు. అసలు ఎవరు ఇచ్చారు ఇంటి పట్టా? ఎందుకు ఇచ్చారు డీకే పట్టా? డీకే పట్టా అంటే
మేడం, ఆయన వేసిన పోల్లకు
వల్ల అయిపోయినాయి కదా,
పని పని కూడా ఆగిపోయింది.
ఇప్పుడు వాళ్ళు చేస్తామని
చేస్తామని చెప్పి ఆ పనులు కూడా ఆపేసి ఎక్కడో అక్కడ పోయారు.
అంటే ఈ లోపు పైనుంచి ఒత్తిడి వచ్చి ఉంటుంది.
ఖాళీ సమయంలో ఉంటున్నటువంటి స్థలాన్ని గుంటూరు బాపట్ల సంబంధించినటువంటి కార్పొరేట్ శక్తులు ఈ భూముల్ని ఆక్రమించుకొని ఇక్కడ రీసార్ట్స్ పేరుతోటి వేల కోట్లు సంపాదించుకోవడం కోసం ప్రయత్నిస్తున్నటువంటి దుర్మార్గ విధానాన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది, వ్యతిరేకిస్తూ ఉంది. మత్స్యకారుల యొక్క భూముల్ని కాపాడాల్సినటువంటి పాలకులు అలా కాకుండా అధికారులు కార్పొరేట్ శక్తుల వైపు మాట్లాడటం సరైంది కాదు. ఇదేదో సర్వే పేరుతోటి కాపాడండి మత్స్యకారుల భూములను, కాపాడండి కార్పొరేట్ శక్తుల నుంచి మత్స్యకారుల భూములను, కాపాడండి మత్స్యకారుల భూములను, కార్పొరేట్ శక్తుల నుండి మత్స్యకారుల భూములను. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా.
కాపాడండి కార్పొరేట్ నుండి మత్స్యకారుల భూములను. సిగ్గు సిగ్గు ఆ భూములు ఆక్రమించడం, సిగ్గు సిగ్గు మత్స్యకారుల భూములు ఆక్రమించడం, సిగ్గు సిగ్గు మత్స్యకారుల భూములు ఆక్రమించడం, సిగ్గు సిగ్గు జిల్లా కలెక్టర్ కార్పొరేట్లు పక్క వైపు మాట్లాడటం, సిగ్గు సిగ్గు జిల్లా కలెక్టర్ మత్స్యకారుల వైపు కాకుండా కార్పొరేట్ల వైపు మాట్లాడటం. కాపాడండి మత్స్యకారుల భూములను.
ఇప్పటికే పూడ్చివేత పనులు ప్రారంభమైనప్పుడు మొత్తం గతంలో ఎలా ఉందో స్ట్రైట్ కట్ అదంతా కూడా తీ తీస్తానని, ఎవరైతే ఇలాంటి తప్పుడు పనులు చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పినటువంటి ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఎందుకు నోరు తెరవడం లేదు అని మేము అడుగుతున్నాం. వాళ్ళు చెప్తా ఉన్నారు వాస్తవం ఎంతో ఎమ్మెల్యే గారికి వాళ్ళకి తెలియాలి. ఏమని నాకు కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి, మీ పేదవాళ్ళకి సేవలు చేయడానికే మేము వచ్చాము అని చెప్పేసి చెప్పారు మా ఎమ్మెల్యే గారు. మేము ఆ మాటలన్నీ నమ్మాము అని చెప్పేసి. ఈరోజు మీరు ఈ పేదవాళ్ళ కడుపు కొడతా ఉంటే వాళ్ళతో పాటు నిలబడాల్సిన వాళ్ళు వాళ్ళు మండుటెండలో ఈ సముద్రం దగ్గర వచ్చి స్ట్రైట్ కట్ పూడ్చడానికి వీల్లేదు అని చెప్పేసి అంటే మీరు ఇంతవరకు ఎందుకు మాట్లాడరు, ఇప్పుడైనా మాట్లాడమని చెప్పేసి అడుగుతున్నాం. ఎన్నికలప్పుడు ఏ వాగ్దానం ఇచ్చారో ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోమని చెప్పేసి అడుగుతున్నాం. బాపట్ల ఎమ్మెల్యే గారు మూడు కిలోమీటర్లు ఇక్కడికి బాపట్ల అంతే, ఆ మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బాపట్ల ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చారట. వచ్చి కనీసం మమ్మల్ని పలకరించలేదు అని చెప్పేసి ఆవేదన పడుతున్నారు. మేము ఇక్కడ కూర్చుని ఉంటే కనీసం మాతో మాట్లాడలేదు అని. ఇక్కడ కనిపిస్తున్నటువంటి రిసార్ట్ భ్రమర రిసార్ట్ కి సంబంధించింది. ఎవరి భ్రమర? ఈ రోజు తెలుగుదేశం ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ఎమ్మెల్యే, గుంటూరు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వాళ్ళది కాదా? అవునా కాదా భ్రమర డెవలపర్స్ అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఈ భ్రమర డెవలపర్స్ పేరుతో ఇక్కడ మత్స్య కార్మికుల పొట్ట కొడుతా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పడుతుందా లేదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఎంతవరకు ముఖ్యమంత్రి గారికి విషయం తెలియదా? లేకపోతే ముఖ్యమంత్రి లాగా వ్యవహరిస్తున్నటువంటి నారా లోకేష్ గారికి తెలియదా? ప్రశ్నిస్తామని చెప్పేసి చెప్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి తెలియదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం తక్షణం ఈ డ్రామాలు ఆపేయాలా? ఈ డ్రామాలు ఆపేయడమే కాదు, ఏదైతే సిఆర్జెడ్ పరిధిలో ఉన్నటువంటి భూములన్నీ కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రిసార్ట్స్ కన్స్ట్రక్ట్ చేసి మీరు టూరిజాన్ని డెవలప్ చేయాల్సి వస్తే సిఆర్జెడ్ భూములకి ఇబ్బంది లేకుండా మీరు రిసార్ట్స్ కట్టాలి తప్ప ఈ సముద్ర తీరం అంతా మేము ఆక్రమిస్తాం, లంగర్లు వేసుకోవడానికి కూడా వీలు లేకుండా చేస్తాం, వీళ్ళ బోట్లు పెట్టుకోవడానికి కూడా వీలు లేకుండా చేస్తాం, మేమంతా కార్పొరేట్ అప్పచెప్తాము అని చెప్పేసి అంటే మాత్రం ఈ పేదలు వాళ్ళ కడుపు కొడుతూ ఉంటే చూస్తూ ఊరుకోరని ఖచ్చితంగా ఈ ఉద్యమం తీవ్రతరం అవుతుంది మీరు సక్రమంగా వ్యవహరించకపోతే అని చెప్పేసి చెప్తాను. సిపిఎం పార్టీ వాళ్ళకి సంపూర్ణంగా అండదండలుగా ఉండడం మాత్రమే కాదు, అనేక మంది మిత్రులు ఈ రోజు వాళ్ళకి సహకరించే వాళ్ళు ఉన్నారు. ఈ రోజు గత ప్రభుత్వము ఈ ప్రభుత్వము రెండూ కలిసి ఈ అన్యాయం చేసినాయి కాబట్టే ఈ రకమైనటువంటి పరిస్థితి తలెత్తింది. గత ప్రభుత్వం చెడ్డ చేసింది, నేను మంచి చేస్తాను అని చెప్పేసి ప్రజల్ని నమ్మించారు. ఇదా మంచి ప్రభుత్వం? మీరు మంచి ప్రభుత్వం అయితే ఈ స్ట్రైట్ కట్ తక్షణం ఓపెన్ చేయించాలా, ఈ భూములన్నీ కూడా మీరు స్వాధీనం చేసుకోవాలా, పేదలకు ఇక్కడ కావాల్సినటువంటి లంగర్ ఏర్పాటు చేసుకోవడానికి వాళ్ళ జీవనానికి గ్యారంటీ కల్పించాలా అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము.
ఇక్కడ ఈ అడవి గ్రామంలో ఎక్కడైతే చీరాల ఓడరేవు, అలాగే దేశాయిపేట, ఇతర గ్రామాలకు సంబంధించినటువంటి మత్స్య కార్మికులు తమ బోట్లని, అంటే సుమారుగా రెండు వేల బోట్ల పైచిలుకు ఇక్కడ లంగరు వేసుకోవడానికి ఈ ఈపురుపాలెం స్ట్రైట్ కట్ అనేది ఇక్కడ కనిపిస్తున్నటువంటి కాలువ ఎల్ షేప్ లో అక్కడ సముద్రంలో కలిస్తే ఆ ఎల్ షేప్ లో ఉన్నటువంటి కాలువలో తుఫాను హెచ్చరికలు వచ్చిన సందర్భంలో మొత్తం బోట్లు తీసుకొచ్చుకుని ఇక్కడ లంగర్ వేసుకునేటటువంటి సదుపాయం, తమ ప్రాణము, తమ ఆస్తి, తమ జీవనము అన్నింటి మీద ఆధారపడేటటువంటి బోట్లను రక్షించుకునే ప్రయత్నము మత్స్య కార్మికులు చేసుకుంటున్నారు. తరాల బట్టి తరతరాల నుంచి జరుగుతున్నటువంటిది ఇది. ఈ జరుగుతున్నటువంటి దాని మీద ఈరోజు కార్పొరేట్ గద్దలు ఇవాళ వ్యాపారము విజన్ అని చెప్పేసి చెప్పేటటువంటి పెద్ద మనుషులు ఈ మత్స్య కార్మికుల పొట్టలు కొట్టి ఇక్కడున్నటువంటి భూమినంతా కూడా సొంతం చేసుకొని ఈ మత్స్య కార్మికుల్ని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టేటటువంటి కుట్రలో భాగంగా వాళ్ళు బోట్లు వేసుకోవడానికి వీలైనటువంటి ఈపురుపాలెం స్ట్రైట్ కట్ ని వాళ్ళు పూర్తి చేశారు. మేము డిమాండ్ చేస్తా ఉంది, ఎవరైతే ఈ స్ట్రైట్ కట్ ని పూర్తి చేశారో వాళ్ళ మీద తక్షణం పోలీస్ వాళ్ళు కేసు ఫైల్ చేయాల్సిన అవసరం ఉంది. ఎవరు ఇచ్చారు వాళ్ళకి? ఎసైన్డ్ భూమి అట ఇది, ఇది ప్రభుత్వ భూమి. ఈ ప్రభుత్వ భూమిని జూన్ ఇరవై రెండో తేదీన ఇరవై ఇరవై నాలుగో సంవత్సరంలో పట్టా ఇచ్చారు, డీకే పట్టా. మేము అడుగుతున్నాం, డీకే పట్టా ఎందుకు ఇస్తారు, ఏ పర్పస్ తో ఇస్తారు, ఎంత ఇస్తారు? మూడున్నర ఎకరాలు పట్టా ఇస్తే ఆయనకి బహుమానాలు ఇచ్చారట. ఎవరిస్తారండి ప్రభుత్వ భూమిని బహుమానం? ఇది ప్రభుత్వ భూమి అవునా కాదా? ఈ ప్రభుత్వ భూమిని ఈ రోజు ఎస్ఐన్డ్ భూమి అని చెప్తున్నారు. ఈ ఎస్ఐన్డ్ భూమి అసైన్ చేయడానికి ఏ పర్పస్ తో మీరు అసైన్ చేయాలో ఈ రోజు రెవెన్యూ అధికారులు చెప్పాలా? దయచేసి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు చదువుకున్నటువంటి చదువులతో విజ్ఞతతో ఆలోచించమని చెప్పేసి మేము అడుగుతున్నాం. మీ మిమ్మల్ని ఈ రోజు రాజకీయ నాయకులు చెప్పినట్లు చెప్పేటటువంటి ఆ ఆ బుర్రని వాళ్ళకి తాకట్టు పెట్టి ఆ చిప్పు వాళ్ళ చిప్పు పెట్టుకొని మాట్లాడొద్దు అని చెప్పేసి మేము కలెక్టర్ గారికి అడుగుతా ఉన్నాం. ఇది పట్టా భూమో కాదో మేము నిజ నిర్ధారణ కమిటీ వేసి తేలుస్తామని చెప్పేసి చెప్పడానికి, ఇది ప్రభుత్వ భూమి అసైన్ చేస్తే ఇక్కడ స్ట్రైట్ కట్ ఉంటే ఈ స్ట్రైట్ కట్ ను పూర్తి చేసి భూమి అంతా నాది అంటే ముందు ఆ తప్పుడు పట్టాలు ఇచ్చినటువంటి రెవెన్యూ అధికారుల మీద కూడా కేసులు పెట్టాల్సిన అవసరం ఉందా లేదా అని మేము అడుగుతున్నాం. అందువల్ల మీరు నిజ నిర్ధారణ కమిటీ పేరుతో బూటకం చేయడానికి పూనుకున్నారా? ఇక్కడ చెప్తా ఉన్నారు మత్స్య కార్మికులు.